అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 23/9/2025న చండీగఢ్ క్యాట్లో, దాని బ్రాంచ్ యాక్చువల్గా సిమ్లాలో ఉంటుంది. చండీగఢ్ క్యాట్ది పంజాబ్, హర్యానా, సిమ్లా రాష్ట్రాలకి ఒకే క్యాట్. అందులో ఒక బ్రాంచ్ సిమ్లాలో ఉంటుంది. అందులో 78.2 పెన్షన్ సవరణకు సంబంధించి కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. నేను యాక్చువల్గా 78.2 అంటే ఏంటి, కేసు ఏంటి అనేది ఇంతకుముందు వీడియోలు పెట్టాను. అందులో డౌట్లు ఏమన్నా ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియోలు మీరు చూడొచ్చు. 78.2 అంటే ఏంటి అని అంటే, 1/1/2006 నుంచి ఆరవ వేతన సంఘం తన సిఫార్సులను అమలు చేసే సమయంలో డిఏ 50% చేరంగానే దాన్ని డియర్నెస్ పేగా పరిగణించమని, ఆ డియర్నెస్ పే ఏదైతే క్రియేట్ చేస్తారో దాని మీద అన్ని రకాల ప్రయోజనాలు కల్పించాలని ఒక ఉత్తర్వు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఒక ఉద్యోగికి 10,000 బేసిక్ ఉంటే డిఏ 68%, 68.8% అయితే ఈ 68% డిఏలో 50% డియర్నెస్ పేగా పరిగణిస్తారు. 68.8లో 50 తీసేస్తే 18.8 మిగులుతుంది. ఈ 18.8 డిఏని 10,000 బేసిక్ ప్లస్ 5,000 డియర్నెస్ పే, ఈ రెండింటి మీద కలిపి లెక్క కట్టాలి. అలా లెక్క కట్టినప్పుడు 68.8 కంటే 15,000 మీద 18.8 కట్టినప్పుడు 940 రూపాయలు బేసిక్ పెరుగుతుంది. ఇది అందులో. అయితే కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేటప్పుడు ఆరో వేతన సంఘం సిఫారసులు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చే సమయంలో 78.2 మీద ఇవ్వకుండా 68.8 మీద ఆర్డర్ ఇచ్చి ఇది అన్యాయం అని చెప్పి అప్పుడు ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వంలో కొట్లాడినప్పుడు 78.2 ఉత్తర్వులు మళ్ళీ జారీ చేసింది. అయితే బిఎస్ఎన్ఎల్లో ఈ ఉత్తర్వులు అమలు చేసే సమయంలో 1/1/2007 నుంచి అమలు చేయకుండా బిఎస్ఎన్ఎల్లో పనిచేసే ఉద్యోగులకి 10/6/2013 నుంచి మాత్రమే అమలు చేసిన దృష్ట్యా బిఎస్ఎన్ఎల్లో నష్టాలు వస్తున్న నేపథ్యంలో లాభాలలోకి వచ్చినప్పుడు ఇయర్ 1/1/2007 నుంచి 10/6/2013 వరకు వాళ్ళకి ఆ తర్వాత అరియర్స్ ఇస్తాము అన్న నేపథ్యంలో డిఓటి పెన్షనర్లకు ఇచ్చే సమయంలో కూడా 10/6/2013 నుంచే ఇస్తాము అని పేర్కొనటం ఇది అన్యాయము. 1/1/2007 నుంచి 9/6/2013 మధ్యలో రిటైర్ అయిన ఉద్యోగులకి పెన్షన్ కంట్రిబ్యూషన్ స్కేల్ మ్యాక్సిమం మీద ఇదివరకే కట్టిన దృష్ట్యా పెన్షనర్లకి ఆపాల్సిన అవసరం లేదు అని చెప్పి చండీగఢ్ క్యాట్లో 2016లో అక్కడ పెన్షనర్లు కొంతమంది కోర్టులో కేసు. 2019లో ఈ కేసులో తీర్పు క్యాట్ తీర్పిచ్చింది. 23/1/2019లో పెన్షనర్లకి అనుకూలంగా అవును మీరు అరియర్స్ పే చేయాల్సిందే అని చెబుతూ క్యాట్ చండీగఢ్ తీర్పిచ్చింది. దీని మీద హైకోర్టులో అపీల్కి వెళ్ళారు. 2019లో తీర్పు తర్వాత కేసు హైకోర్టులో ఫైల్ చేసినప్పుడు 2023లో కానీ కేంద్ర ప్రభుత్వం ఈ అఫిడవిట్కి రిప్లై ఫైల్ చేయాల అంటే 4 ఏళ్ల తర్వాత రిప్లై ఫైల్ చేసింది. కారణాలు ఏం చెప్పింది అంటే వివిధ నోడల్ మినిస్ట్రీస్ నుంచి అభిప్రాయాలు తీసుకోవటం, న్యాయశాఖ అభిప్రాయాలు తీసుకోవటం, ఉత్తర్వులన్నీ సేకరించటం లాంటి అంశాల మూలంగా లేట్ అయింది అని చెప్పింది. హైకోర్టు డిఓటి వేసిన పిటిషన్ను కొట్టేసి క్యాట్ పెన్షనర్లకి అనుకూలంగా ఇచ్చిన తీర్పునే అమలు చేయాల్సిందే మీరు అని తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలో డిఓటి మళ్ళీ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసింది. మీరు 27/5/2025 లోపు ఈ ఉత్తర్వులను అమలు చేయకపోతే డిఓటి కార్యదర్శి ఎవరైతే ఉన్నారో కేబినెట్ కార్యదర్శి, ఆయన సుప్రీంకోర్టులో పర్సనల్గా హాజరు కావాల్సి ఉంటుంది, మీరు అమలు చేయండి అంటే లేదు లేదు మేము ఇదివరకే అమలు చేశాం, ఇంకా కొంతమంది మిగిలారు అని చెప్పి డిఓటి చెప్పటం, ఆ పిటిషన్లో పిటిషన్ వేసిన సభ్యులు మాకు ఇంతవరకు రూపాయి కూడా పే చేయలేదు, డిఓటి సుప్రీంకోర్టులో అబద్ధం చెబుతుంది అని చెప్పి వాదించటం, సుప్రీంకోర్టు ఆ పిటిషన్ని కొట్టిపారేసి రివ్యూ పిటిషన్ని మీరు పే చేశారా పే చేయలేదా, కోర్టు ధిక్కార కేసు మీ మీద పెండింగ్ ఉంది, ఇవన్నీ కొనసాగుతాయి, మీరు పే చేశారా లేదా అన్న విషయాలు ప్రూవ్ చేసుకోవాలనంటే మీరు క్యాట్ చండీగఢ్లో తిరిగి మీరు మేమేం తప్పు చేయలేదు మేము పే చేశామన్న విషయం అక్కడ నిరూపించుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టివేయటం. తర్వాత మళ్ళీ క్యూరేటివ్ పిటిషన్ వేశారు. అంటే తీర్పు ఇచ్చి 5 ఏళ్ళు అయిపోయినా సరే అమలు చేయనప్పుడు నష్టపరిహారం కూడా కోరే హక్కు పిటిషనర్కు ఉంటుంది. ఈ నేపథ్యంలో క్యూరేటివ్ పిటిషన్ వేస్తే ఈ పిటిషన్ను కూడా సుప్రీంకోర్టు కొట్టేసి మొన్న 11/9/2025న ఇందులో ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏమన్నా ఉంటే అవి క్యాట్ చండీగఢ్లో చూసుకోండి అని డైరెక్షన్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో కోర్టు ధిక్కార కేసు, కోర్టులో వ్యక్తిగతమైన హాజరు కావాలి డిఓటి సెక్రటరీ అన్న నేపథ్యంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ అన్న ఉత్సుకత ఉండింది. అయితే 12/9/2000 అంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన మరుసటి రోజు డిఓటి ఒక సప్లిమెంటరీ అఫిడవిట్ పర్సనల్ ఎగ్జంప్షన్ని కోరుతూ డిఓటి సెక్రటరీ వ్యక్తిగతంగా హాజరు కాకుండా మినహాయింపు ఇమ్మని కోరుతూ ఇంకో పిటిషను, 2 పిటిషన్లని క్యాట్ చండీగఢ్లో దాఖలు చేసింది. ఈ సప్లిమెంటరీ అఫిడవిట్ ఏదైతే చేసిందో దాన్ని ఎలక్ట్రానికల్లీ సబ్మిటెడ్ అని చెప్పారంటే ఈమెయిల్ ద్వారానో వాట్సాప్ ద్వారానో లాయర్కి పంపించే జనరల్ సాంప్రదాయం ఏంటి అని అంటే ఒక పిటిషన్ మనం వేసినప్పుడు ఆ పిటిషన్ ఎవరి మీద వేసామో వాళ్ళకి నోటీసు సర్వ్ చేయటమో లేకపోతే వాళ్ళకి అందేటట్టు చూడటం అనేది రూల్. ఈ పిటిషన్ని వ్యక్తిగతంగా పెన్షనర్ అసోసియేషన్ల లాయర్లకి ఇవ్వకుండా ఎలక్ట్రానికల్లీ సబ్మిటెడ్ అని చెప్పి కోర్టుకి ఇచ్చారు. అయితే 23/9/2025న ఈ కేసు విచారణకి వచ్చిన సందర్భంలో వ్యక్తిగతమైన మినహాయింపు ఇవ్వండి, ఇందులో మేము అమలు చేయటానికి అన్ని ప్రయత్నాలు చేశాము, కాబట్టి డిఓటి సెక్రటరీ హాజరు కాకుండా మినహాయింపు ఇవ్వండి అని చెప్పి ఒక పిటిషను వేశారు. ఇంకో పిటిషన్లో సప్లిమెంటరీ అఫిడవిట్లో 29/3/2025న పార్లమెంటులో పెన్షన్ చట్ట సవరణ చేసిన నేపథ్యంలో ఆ చట్ట సవరణని వాడుకుని మేము పార్లమెంటులో ఇప్పటికే చట్టం చేశాం, అది 29/3/2025న పార్లమెంటు పాస్ చేసింది. ఈ బిల్లు 1/6/1972 నుంచి అమలవుతుంది. ఆ 1/6/1972 నుంచి అమలయ్యే చట్టం ప్రకారం ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరూ కూడా ఈ కేసులో పెన్షనర్ ఏ రోజు రిటైర్ అయ్యాడు, ఏ ఏ కారణాల వల్ల రిటైర్ అయ్యాడు, అతనికి రావాల్సిన ప్రయోజనాలు ఏంటి, ఏ డేట్ నుంచి ఇవ్వాలి అన్న అంశం మీద సంపూర్ణంగా అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉంటుంది. ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు వరకు ఎవరు జోక్యం చేసుకునే అధికారం లేదు అని మేము ఇదివరకే చట్టం సవరణ చేసుకున్నాం. కాబట్టి ఈ చట్టం 1/6/1972 నుంచి అమలవుతున్న కారణంగా ఈ కేసులో కోర్టు ధిక్కార కేసు ఇచ్చే అధికారం మీకు లేదు. మీరు 5 ఏళ్ల క్రితం తీర్పు ఇచ్చినా మేము 1/6/72 నుంచి ఈ చట్ట సవరణని చేసుకున్న దృష్ట్యా మీరు క్వశ్చన్ చేయలేరు మమ్మల్ని. మేము ఈ విషయంలో ఈ చట్టాన్ని వాడుకుని ఈ కేసును కొట్టేయమని అడుగుతున్నాము అని చెప్పి డిఓటి సప్లిమెంటరీ పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద పెన్షనర్ అసోసియేషన్ల లాయర్, నిజానికి పెన్షన్ అసోసియేషన్లు వేల ఇండివిజువల్గా కొంతమంది పెన్షనర్లు ఎవరైతే హిమాచల్ ప్రదేశ్లో ఉంటారో వాళ్ళు ఈ పిటిషన్ 2016లో వేశారు. ఇప్పుడు 2026 రాబోతుంది. దాదాపు 10 సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టు 2 సార్లు వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా సరే ఈ తీర్పు అమలు కాల. వాళ్ళకి 1/1/2007 నుంచి 9/6/2013 మధ్యలో రిటైర్ అయిన వాళ్ళకి డిసిఆర్జీ, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ లాంటి పెన్షనరీ బెనిఫిట్స్ రావాల్సి ఉంది. దీని మీద ఈ పెన్షనర్ల తరఫున ఆర్గ్యూ చేసిన లాయరు మాట్లాడుతూ, 2019లో మీరు తీర్పు ఇచ్చారు, ఇప్పుడు 2025 వచ్చింది, 5 సంవత్సరాలు సంపూర్ణంగా నిండి 6వ సంవత్సరం అమలు నడుస్తున్న నేపథ్యంలో కూడా ఇంకా మీ ఇచ్చిన తీర్పు అమలు కాల. పైగా సుప్రీంకోర్టులో డిఓటి నేను అమలు చేసేసానని అబద్ధం చెప్పింది. ఇట్లా అబద్ధం చెప్పింది కరెక్ట్ కాదు అని మేము సుప్రీంకోర్టులో చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు అమలు చేశామా లేదా అన్న విషయం అక్కడ తేల్చుకోండి అని సుప్రీంకోర్టు చెప్తే ఆ విషయం ప్రస్తావించకుండా ఇప్పుడు నేను కొత్త పెన్షన్ చట్టం 1972 నుంచి ఇది అమలవుతుంది కాబట్టి మీకు అధికారమే లేదని పిటిషన్ ఫైల్ చేస్తే అసలు ముందు నీ తీర్పు సంగతి ఏంటో చెప్పమని నేను అడుగుతున్నా.
సవరణ చేస్తున్నాం.
అతను డిఓటి సెక్రటరీని వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపేసిన పిటిషన్ కొట్టేసి వెనకాల జైల్లో పెడితే అమలు చేస్తారు అని చెప్పి పెన్షనర్ల తరఫున లాయర్ ఆర్గ్యూ చేస్తే క్యాట్ గౌరవనీయ జడ్జి ఏమన్నారు అంటే, ఒక పిటిషన్ ఫైల్ చేసి వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ యాక్ట్ అనేది అమలవుతుంది అని వాళ్ళు వాదిస్తున్న నేపథ్యంలో ఈ యాక్ట్ ఏంటి, ఇందులో వర్తిస్తుందా లేదా అన్న అంశం మీద నేను స్టడీ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఈ కేసుని 21/11/2025కి వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. దాంతో పెన్షనర్ల తరఫున ఆర్గ్యూ చేస్తున్న లాయరు చాలా సీరియస్గా, నా 40 ఏళ్ల న్యాయవాద వృత్తిలో ఇంత నిస్సిగ్గుగా కోర్టు తీర్పులని అమలు చేయకుండా పక్కన పెట్టి దానికోసం అనేక రకాలైన వంకర మార్గాలు అవలంబించడం అనేది నేను ఎప్పుడూ చూడాల నా జీవితంలో. ఇటువంటి కేసులలో వాదించడం అనేది నాకు సిగ్గేస్తుంది. కాబట్టి నేను ఈ పిటిషన్ నుంచి విత్డ్రా అవుతున్నా. నా పేరు ఇక మీదట ఇటువంటి కేసుల్లో అసలు నా పేరు కన్సిడర్ చేయొద్దు మీరు. నేను లాయర్గా ఈ కేసుని ఇంకా వాదించను, నాకు సిగ్గేస్తుంది ఇటువంటి వాదించాలంటే వీళ్ళు చేసిన పనులకి అని చెప్పి ఆ కేసు నుంచి విత్డ్రా అవుతా ఆయన కోర్టు నుంచి వాకౌట్ చేసి బయటికి వెళ్ళి. ఇది పెన్షనరీ బెనిఫిట్స్ విషయంలో 78.2 విషయంలో జరిగిన సారాంశం. పిటిషన్ ఏమేసింది డిఓటి ఈ అంశంలో అన్న విషయం మరో వీడియోలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.